mm స్టూడియోకి స్వాగతం. పీరియడ్స్కి ముందు, periods తర్వాత సెక్స్ చేస్తే ఏమవుతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దామా? periods ముందు, periods తర్వాత సెక్స్ చేయటం అనేది సరైనదని నమ్ముతారు. అయితే పీరియడ్స్కి ముందు, periods తర్వాత సెక్స్ చేయటం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయని అంటున్నారు. పీరియడ్స్కి ముందు సెక్స్ చేయటం వల్ల యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వంటి స్వల్ప ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉందట. ఇది సాధారణంగా భాగస్వాములిద్దరూ సరైన శుభ్రతను పాటించకపోతే వస్తుంది. అంతేకాకుండా మీ జననేంద్రియాలకు హెర్పిస్, గొనేరియా వంటి లైంగిక సంక్రమణ వ్యాధులు కూడా రావచ్చు. ఈ వ్యాధులను దూరంగా ఉంచాలంటే మీ ప్రైవేట్ పార్ట్స్ని సెక్స్కు ముందు, సెక్స్ తర్వాత శుభ్రంగా ఉంచుకోవాలి. periods టైంలో సెక్స్ చేస్తే మహిళలకు అలసటతో కూడిన అనుభూతి ఉంటుంది. అంతేకాకుండా periods తర్వాత సెక్స్ చేస్తే స్త్రీలకు కూడా ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశం ఉంది. periods సమయంలో విడుదలైన లైంగిక ద్రవాలతో కలిసి బ్యాక్టీరియా ఈ వ్యాధుల సంక్రమణకు కారణమవుతుంది. కాబట్టి ఇలాంటి సమయాల్లో సెక్స్ చేసేటప్పుడు కొన్ని చిన్న చిన్న విషయాలు గుర్తుంచుకోండి. మీరు periods ముగిసిన తర్వాత ఒక రోజు శృంగారంలో పాల్గొనకుండా ఉంటే ఇన్ఫెక్షన్ బారి నుంచి తప్పించుకోవచ్చు. మంచి ప్రత్యామ్నాయం ఏంటంటే periods పూర్తయిన తర్వాత 1-2 రోజులు వేచి ఉంటే చాలా మంచిది. పీరియడ్స్కి ముందు, periods తర్వాత వెను వెంటనే సెక్స్ చేయటం వల్ల లైంగిక వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీ పురుష జననేంద్రియాలు హెర్పిస్, పులిపిర్లు వంటి వ్యాధుల బారిన పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ వ్యాధులను నివారించేందుకు సరైన ఆరోగ్య సూచనలను క్రమపద్ధతిలో అనుసరించాలి. పీరియడ్స్కి ముందు, periods తర్వాత సెక్స్లో పాల్గొన్న గర్భం వచ్చే అవకాశాలు చాలా తక్కువ. మీ పీరియడ్స్ సమయం పూర్తయిన 2 వారాల తర్వాత సెక్స్లో పాల్గొంటే గర్భవతిగా మారడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. periods తర్వాత సెక్స్ చేయటం వలన మహిళలకు అలసిన అనుభూతి ఉంటుంది. కారణం ఆ సమయంలో స్త్రీ యొక్క శరీరం చాలా రక్తాన్ని కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి. సెక్స్ వలన శారీరక కదలికలు ఎక్కువ ఉండటం వల్ల కూడా అలసిన అనుభూతి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరికొన్ని healthy tips and pregnancy tips కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Till then, bye bye, take care.